నమస్తే, BHAAVATH MEDIA news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. హైదరాబాద్ అంబర్పేటలోని ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విద్యార్థులకు నోటు పుస్తకాలను పంపిణీ చేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల పట్ల నిర్లక్ష్యం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాఠశాల పరిస్థితి మెరుగుపడుతుందని ఆదేశించారు. ప్రభుత్వాలు మారినా ప్రభుత్వ పాఠశాలలు మౌలిక సదుపాయాలు మెరుగుపడడం లేదు. ప్రభుత్వ హాస్టల్లో ఉన్న విద్యార్థులకు సరైన భోజనం అందుబాటులో లేదు. సమస్యల కోసం విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలకు కొత్త భవనాలు నిర్మించామన్నారు. మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ అన్నారు. ఉన్న స్కూళ్లకు మరమ్మతులు, విద్యుత్, మంచి నీటి సౌకర్యం కల్పించడం లేదు. కేంద్ర ప్రభుత్వం మిడ్ డే మీల్స్ ప్రాపర్గా అందించాలి.
నీల్ డౌన్ పాప, నీల్ డౌన్, నీల్ డౌన్ పాప, kneel down, kneel down. Sir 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 book పట్టుకోడు. ఒకళ్ళు ఒకళ్ళు పట్టుకోమను సార్, పట్టుకోండి, బుక్స్ పట్టుకోండి సార్, బుక్ పట్టుకోండి సార్, ఒకటి సార్, ఆ బుక్స్ పట్టుకోండి సార్. పిల్లలు ఎట చూస్తున్నారు? అవునులే.
Good good. మీ అందరికీ శుభాకాంక్షలు. కష్టపడి చదువుకొని మన స్కూల్ పేరు, మన చదువు చెప్పినటువంటి టీచర్లు, మన తల్లిదండ్రుల పేరు, మన అంబర్పేట పేరు, మన హైదరాబాద్ పేరు నిలబెట్టాలి. మీరు మంచి మార్కులు తెచ్చుకోవాలి. మీ అందరికీ గట్టిగా చెప్పాలి. మీ డిఓ గారు ఈరోజు రాలేదు, ఆమెకి వినిపించాలా? ఆమెనే మేడం రాలేదు, ఆమెకి వినిపించాలంట. భారత్ మాతాకి. అందరు చేతులు ఎత్తాలి, అందరూ రెండు చేతులు ఎత్తాలి, వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా. భారత్ మాతాకి వందే వందే వందే.
శుభ్రంగా బట్టలు వేసుకొని ఆడపిల్లలు మగపిల్లలు జుట్టు కాడికి వెళ్ళి ఇంత శుభ్రంగా తయారు చేసి క్రమశిక్షణతోని స్కూల్ పిలిపిస్తున్నారంటే ఆ టీచర్లకు హెచ్ఎంకు నేను అభినందనలు చేస్తున్నాను. చూస్తా అందరూ కూడా ప్రైవేట్ స్కూల్కు ఏమాత్రం తీసుకోకుండా వాళ్ళకంటే కూడా మీరు ఒకసారి టీచర్లకు హెచ్ఎంకు అభినందన తెలియజేస్తున్నారు.
తేవాలి. ఈసారి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టెన్త్ క్లాస్లో ఎంత వచ్చింది? టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్లో ఎయిటీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. ఈ సంవత్సరము ఎంత రావాలా? ఒకసారి టెన్త్ క్లాస్ వాళ్ళు చేతులు ఎత్తండి. టెన్త్ క్లాస్ వాళ్ళు ముందున్నారు అందరూ. అచ్చా, గుడ్ గుడ్. ఎంతమంది ఉన్నారు? One thirty four. మేము.